చంద్రబాబు నాయుడు ఈరోజు రాష్ట్రంలో ఉన్న మహిళల్ని ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి వెన్నుపోటు పొడిచాడని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఏంటి అసలు ఎలా చూస్తారు జగన్ గారి కామెంట్స్ ఒక మహిళగా?
మీరు ఒకటే చెప్తున్నాండి, జగన్ గారి కామెంట్స్ పట్టించుకొని మీరు మమ్మల్ని అడగడం కూడా ఏం బాగాలేదు. అడిగారు కాబట్టి మాకు చెప్పక తప్పట్లేదు. అంటే ఉచిత బస్సు పథకం అనేది మహిళలకి అలా ప్రవేశపెడతాం వలన జగన్ గారికి ఏమైనా బాధ కలిగిందో మాకు అర్థం కాలేదు. ఎక్కడైతే మహిళలు ఈ ఉచిత బస్సు ఎక్కుతున్నారో వాళ్ళు ఎవరైతే చిన్న చిన్న ఉద్యోగాలు, ఒక సేల్స్ గర్ల్గా చేసుకున్న అమ్మాయి ఒక 10,000 రూపాయలు జీతం తెచ్చుకున్న అమ్మాయికి, లేకపోతే ఒక 8,000 వచ్చే వాళ్ళకి, నెలకి దూర ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళకి నెలకు ఒక 2-3 వేలు దాదాపు కలిసి వస్తున్నాయి, మాకెంతో హాయిగా ఉందని ప్రజలు ఏదైతే మహిళలు ఎంతో గొప్పగా చెప్పుకొని ఎంతో సంతోషపడుతుంటే, జగన్ గారు ఇప్పుడు ఆయనకి ప్రజలు ఆయన ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టేసరికి ఏమి మాట్లాడాలో తెలియక ఆయన గత 5 సంవత్సరాలు కూడా ఏమీ చేయలేకపోయాడు. మహిళల కోసం అనేది ఒక మంచి పథకం తీసుకొచ్చి మహిళలకి ఏమన్నా ఇలాంటి ఉచిత బస్సు పథకం పెడదామని ఒక ఆలోచన అనేది కూడా ఆ జగన్మోహన్ రెడ్డికి రాలేదు. ఆ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పథకం పెట్టాలి, మహిళలకి ఇలా చేస్తే ఇలా ఉచితంగా వెళ్తే వాళ్ళకి ఎంతో కొంత ఖర్చు భారం తగ్గుతుంది, వాళ్ళకి మహిళలకి పొదుపు ఏర్పడి పిల్లలకి చక్కగా చదివించుకుంటారు, మంచిగా ఉంటుంది, వారి కుటుంబ పరిస్థితి బాగుంటుంది అనే ఆలోచన అనేది జగన్మోహన్ రెడ్డికి రాకుండా పైపచ్చు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం పెట్టి స్త్రీశక్తి పథకం అని పెట్టి ప్రజల్లోకి విపరీతంగా వెళ్ళిందండి. ఆ మహిళలు బస్సు ఎక్కుతున్నా కూడా ఇంట్లో వాళ్ళ భర్త చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు చెరి 10,000 తెచ్చుకునే వాళ్ళు ఒక 3,000 సేవ్ అవుతుంటే భర్త కూడా సంతోషిస్తున్నారు. అంటే మీరు గమనించండి, ఎక్కడ చూసినా కూడా తెలుగు ప్రజలందరూ గర్వపడుతున్నారు.
అవును. అవును.
ఇలా మహిళల కోసం ప్రత్యేకంగా ఒక పథకం తీసుకొచ్చి స్త్రీశక్తి పథకం తీసుకొచ్చి వాళ్ళ మహిళలకి ఎంతో చేతిలో ఆర్థికంగా ఇబ్బంది లేకుండా చేస్తున్న చంద్రబాబు గారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ పెడతారండి. ఆయనకి పనే పాట, ఎంతసేపు తెలుగుదేశం వాళ్ళని తిడతామో లేకపోతే ముఖ్యమంత్రి గారిని ఏదో ఒకటి అంటామో, ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చే పథకాలు కానీ ముఖ్యమంత్రి గారు చేసే అభివృద్ధిని కానీ వాళ్ళు ఏదో ఒకటి వ్యంగ్యంగా మాట్లాడతామో ఏదో ఒకటి చేయటం. ఎందుకంటే ఆయన ఇప్పుడు పబ్లిక్లో లేడండి. 11 సీట్లు వచ్చినాయి, 11 సీట్లు వచ్చి ఇంట్లో కూర్చున్నాడు ఆయన. ఇంట్లో కూర్చొని మీరు గమనించే ఉంటారు, ఏమీ తోయక ప్రెస్ ముందుకి, ఒకప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఏనాడు ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడినా అది మనం ఎవరూ చూడలే. ఇప్పుడు ప్రెస్ ముందుకు వచ్చి ఏదో నాలుగు మాట్లాడితే ప్రజలందరూ నన్ను గమనిస్తారు, జగన్ వచ్చాడు, మాట్లాడాడు, వెళ్ళాడు, మళ్ళీ మర్చిపోతారన్న భయంతో ఇలాంటి ట్వీట్లు కూడా చేస్తున్నారు.
అంటే చంద్రబాబు రాష్ట్రంలో ఉన్న మహిళల్ని మోసం చేశాడు, ఉచిత గ్యాస్ సిలిండర్ అన్నాడు, అది కూడా సరిగ్గా ఇవ్వలేదని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. నిజంగా మోసం చేశారా మహిళలను చంద్రబాబు నాయుడు?
అంటే మోసం చేయటం అనేది, కక్షలు అనేది జగన్మోహన్ రెడ్డికి బ్రాండ్ అంబాసిడర్ అండి. ఆయనకి అవి అలవాటు కాబట్టి పక్కన వ్యక్తి కూడా మోసం చేశాడు అని అంటాడు. దొంగ దొంగ అంటాడు చూసారా, దొంగ దొంగతనం చేసి దొంగ దొంగ అని పారిపోతాడు చూసావా. జగన్మోహన్ రెడ్డి మోసాలు చేస్తాడు కాబట్టి, కబ్జాలు చేస్తాడు కాబట్టి అలాంటి వ్యాఖ్యలు చేయడానికి ఆయన అర్హులు. ఎందుకంటే కబ్జా చేసేవాడు, మోసం చేసేవాడు దొంగని దొంగే దొంగ దొంగ అని కేకలేస్తాడు చూడు, ఆ టైప్లో ఇలా మోసాలు చేసే వ్యక్తి మోసం గురించి మాట్లాడుతామంటే ఇంకా ఏ సామెతలు ఉన్నాయి మేము చెప్పడానికి కూడా బాగోవు. అట్లాంటి పొజిషన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఏనాడన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క సిలిండర్ను ఉచితంగా ఇచ్చాడా? 3 సిలిండర్ల గురించి మాట్లాడుతున్నారు. ఏం మోసం చేసావు? నిజంగా ముందుకొచ్చి వాళ్ళు మాట్లాడమనండి జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఎక్కడైనా ఒక సిలిండర్ అన్నా మహిళలకు ఇచ్చారా? మహిళలతో మాట్లాడండి మీరు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేరు. ఎంతసేపు ట్వీట్లు పెడతారో లేకపోతే విమర్శిస్తారో కానీ ఇలాంటివి చెప్పరు. మీరు మా పార్టీయే కాదు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని కూడా అడగండి. గత ప్రభుత్వంలో మీరు ఏదైనా సిలిండర్ ఉచితంగా తీసుకున్నారని ఒకసారి అడిగితే మీకు దాని గురించి తెలుస్తుందండి.
అంటే ఏషియాలోనే అతిపెద్ద డేటా సెంటర్ని ఈరోజు విశాఖపట్నంలో దాదాపు $6 బిలియన్ పెట్టుబడి పెట్టడానికి గూగుల్ ముందుకు వస్తూ ఉంది. దానికి సంబంధించి గూగుల్ కూడా అధికారికంగా ప్రకటన కూడా చేసింది. ఎలా అనిపిస్తుందండి ఆంధ్ర రాష్ట్ర పౌరులు?
చాలా సంతోషం అనిపిస్తుందండి. ప్రజాస్వామ్యంలో ఈ గత సంవత్సరంన్నర నుంచి ఏదైతే మనం ఈ సంవత్సరం ఎలక్షన్స్ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజాస్వామ్యంలో మనం బతుకుతున్నాము. ప్రజల కోసం ఒక ప్రభుత్వం ఏ పనులు చేయాలో ఆ పనులు చేస్తుంది. ప్రజలకి సంక్షేమ పథకాలు ఇవ్వాలి, అభివృద్ధి చేయాలి, అదే రకంగా విద్యార్థులకి ఉపాధి కల్పించాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళకి మంచి చదువులు చెప్పించాలి. పిల్లల దగ్గర నుంచి మీరు చూసే ఉంటారు, లోకేష్ గారిని చూశారు, స్కూల్ పిల్లల దగ్గర నుంచి కూడా ఆయన చాలా కేర్ తీసుకుని వాళ్ళ డ్రెస్ దగ్గర నుంచి వాళ్ళ ఫుడ్ దగ్గర నుంచి కూడా మీరు ఏ స్కూల్ కన్నా వెళ్ళండి, పిల్లలు ఎంత చక్కగా ఆనందంగా భోజనం చేస్తున్నారు, ఎంత చక్కగా వాళ్ళ డ్రెస్ ఎంత నీట్గా ఉంటున్నారు, వాళ్ళ షూ కానీ డ్రెస్ కానీ ఎంత నీట్గా ఉంటున్నారు అంటే క్వాలిటీ, ఆ క్వాలిటీ మెయింటైన్ చేయటం దగ్గర నుంచి అంటే విద్యార్థి భవిష్యత్తు దగ్గర నుంచి ఏదైతే స్టూడెంట్స్ ఉంటారో ఇంటర్ డిగ్రీ వాళ్ళకి కూడా వాళ్ళు చదువుకొని బాగుండాలి, చదువుకున్న తర్వాత వాళ్ళకి మెరుగైన ఉద్యోగాలు వస్తే వాళ్ళ కుటుంబం బాగుంటుంది, దేశము కాదు రాష్ట్రము అన్నీ ఆర్థికంగా బాగుంటాయి, మన బిడ్డలందరూ మంచిగా భవిష్యత్తుతో ఉంటారన్న ఉద్దేశంతో ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వైజాగ్లో ఇట్లాంటి గూగుల్ లాంటి సంస్థలను తీసుకురావడం చాలా సంతోషం అండి. అభినందించాలి. ముందుగా మనం అందరం కూడా ఇలాంటి ఆలోచన ఉన్న విజన్ ఉన్న ముఖ్యమంత్రి గారిని మనం అభినందించాల్సిన బాధ్యతగా ఒక పౌరురాలుగా నాకుందండి. తప్పనిసరిగా అదే రకంగా ప్రతి ఒక్క చోట కూడా మనకి ఎన్నో కార్యక్రమాలు ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నారు. మీరు చూడండి, తిరుపతి దగ్గర నుంచి, కుప్పం దగ్గర నుంచి, వైజాగ్ దగ్గర నుంచి ఎటు చూసినా మీరు గమనించండి. అమరావతిని చూస్తుంటే అమరావతి ఎంత స్పీడ్గా డెవలప్ చేస్తున్నారండి. వచ్చి సంవత్సరం మీద 4 నెలలు కూడా అవ్వాల. అక్కడ రోడ్లు కానీ మీరు గత 5 సంవత్సరాలు కావాలని వాళ్ళు అక్కడే చేసుకుంటా కూడా వాళ్ళు అక్కడే ఏదైతే అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తా కూడా అక్కడ డెవలప్ చేయకుండా అదొక శ్మశానంగా మార్చారు అని తీసుకొద్దామని ఉద్దేశంతో అలా చేశారు. వాళ్ళు చూడండి, ఎక్కడ చూసినా వరదలు, ఇల్లు కొట్టుకుపోవటాలు అన్నీ వస్తాయి. అమరావతి రాజధాని చక్కగా అక్కడ నిండు కొండలాగా ఉన్న కృష్ణా నది పక్కనున్నా కూడా ఏ మాత్రం కూడా మునిగిపోకుండా చక్కగా రహదారుల దగ్గర నుంచి చక్కగా బాగుంది. కానీ ఈ పేటీఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో ఎక్కడ జరుగుతున్న వరదలు, దూర ప్రాంతంలో జరుగుతున్న వరదలను తీసుకొచ్చి ఇక్కడ అమరావతి మునిగిపోయిందని చెప్పి ఇలా చెప్పడం చాలా దారుణమైన పరిస్థితి అండి. మేము ఒకటే చెప్తున్నాం, నిన్న మొన్న ఎక్కడ చూసామండి, అది తిరుమల కొండ మీద నీళ్లు ప్రవహించేది, అది ఎక్కడో వేరే దేశం అంటే మన దేశం కూడా అది తీసుకొచ్చి మన తిరుమల అని చూపిస్తున్నారు. అంటే అసలు వీళ్ళకి పేటీఎం బ్యాచ్ కానీ వీళ్ళకి కానీ అసలు ఏ పరిస్థితిలో ఎక్కడ ఉన్నామో మనకు అర్థం కాని పరిస్థితి ఉందండి. అంటే వాళ్ళు ఏంటంటే స్వార్థ రాజకీయాల కోసం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ప్రజలు గౌరవిస్తారని భయంతో, ఎందుకు గౌరవిస్తారు? ఆయన రాష్ట్రం కోసం కష్టపడుతున్నారు, ఆయన చేసే ప్రతి పని కూడా రాష్ట్ర సంక్షేమానికి, రాష్ట్ర అభివృద్ధికి ఆయన కష్టపడుతున్నారు. కాబట్టి మళ్ళీ 5 ఏళ్ల తర్వాత ఏదైతే ఈ 4 ఏళ్ళు 2029 వస్తే మళ్ళీ జగన్ అనేవాడు బయట కనపడడని భయంతో ఏదో ఒకటి చేయాలి, మసిపూసి మారేడుకాయ చేయాలనే ఉద్దేశంతో ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ పన్నాగాలు కానీ, పేటీఎం బ్యాచ్ చేస్తున్న ఇలాంటి కుట్రలకు కానీ తెరదించాల్సిన అవసరం చాలా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా తెలివిగలాలండి. తెలివిగలాలి కాబట్టి గత 5 సంవత్సరాల్లో కూడా వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడినా, ఎంతో మోసపోయినా కూడా, ఎన్నో కక్షాపూరిత వాతావరణంలో ప్రజలు భయభ్రాంతులతో ఉన్నా కూడా వాళ్ళు చాలా నిమ్మకు నీరెత్తినట్లు ఎవరి కాళ్ళు చాలా సహనంతో ఉండి ఓటు అనే దాంతో వాళ్ళు ముందుకొచ్చి ఓటు వేసి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకున్నారంటే ప్రజలు ఎంత తెలివిగలాలో మీకు అర్థమవుతుంది.
అంటే ఇప్పటికీ కానీ కొంతమంది వైసీపీ నాయకులు ప్రెస్ మీట్ ముందులు కానీ ఈవీఎంలు ద్వారా గెలిచారు, ఈవీఎంలే వాళ్ళు గెలిపించినాయి అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు.
ఏమండి ఏం మాట్లాడతారండి? ఓడిపోయామని చెప్పుకోవడానికి వాళ్ళు సిగ్గేస్తుంది. ఓడిపోయామని చెప్పుకోలేని పరిస్థితుల్లో పక్కన ఈవీఎంల ద్వారా గెలిచారంటున్నారు. అవే ఈవీఎంలు మరి వాళ్ళ ఎమ్మెల్యేలు 11 మంది గెలిచారు కదా, అంటే ఆ 11 మంది ఎమ్మెల్యేలకు ఒక న్యాయము, మీకు ఒక న్యాయము. అంటే మీరు గెలిస్తే ఈవీఎంలు బాగా పనిచేసినట్టు, మీరు గెలవక ఓడిపోయి మీరు ముఖ్యమంత్రి పదవి రాకపోయేసరికి ఈవీఎంలను కూడా ఒక కారణంగా చూపించడం అనేది నిజంగా ఒక ఆలోచన లేని మనుషులు చేసే వ్యాఖ్యలు. డిబేట్లో అంత వ్యాఖ్యలు, డిబేట్లో అంటే ఒక జ్ఞానం గల వ్యక్తి కూర్చుంటారు, దాని గురించి డిస్కషన్స్ అయ్యి జరుగుతాయి.
అవునండి.
కానీ మేము ఓడిపోయామని ప్రజాస్వామ్యంలో ఎవరైనా గెలవచ్చు, ఎవరైనా ఓడిపోవచ్చు, దానికి పెద్ద ఇది ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఎంత కష్టపడి చేసినా కూడా ఒక్కోసారి ఓడిపోవచ్చు, దానికి మనం ఏమి చేయలేం.
అవును.
దాని గురించి అయ్యో మేము ఓడిపోయాము, ఎక్కడైనా తప్పు జరిగిందో సర్దుబాటు చేసుకుంటామని ఒక మాట చెప్తే చాలా గౌరవంగా ఉంటుంది. కాదు, ఈవీఎంల వలన గెలిచారు అంటే 11 మందికి మీరు ఏం పెట్టి గెలిపించారు? మరి మీరు ఓడిపోవడానికి ఏంటి కారణము? ఈవీఎంలే కారణం కాదండి, కేవలం ప్రజాబలం అనేది లేకపోవడం వలన వీళ్ళందరూ ఓడిపోయారని వాళ్ళు గమనించాల్సిన అవసరం చాలా ఉందండి.
రైట్.